వరుణుడి యొక్క అనుగ్రహం కలగడం, నీటి అనుగ్రహం కలగడం అంటే పుణ్య పుణ్యకర్మల యందు అనురక్తి కలుగుతుంది. పుణ్యకర్మల యందు అనురక్తి దేంట్లోంచి వస్తుందో తెలుసా? మొట్టమొదట నీటిలోంచి ప్రారంభం అవుతుంది. జడత్వం పోవడం అన్న మాటకు అర్థం మొట్టమొదట నీటిని వాడడం దగ్గర తెలిసిపోతుంది. నేను మీతో చెప్పే కదా, మీ ధర్మం నిలబడడం అంటే ఒక పూజ చెయ్యాలి అంటే ఆచమనం చెయ్యాలి. ఆచమనం చేయడం అంటే ఇష్టం వచ్చినట్లు ఆచమనం చేయకూడదు. మహానుభావుడు మహాస్వామి వారు ఆచమనం చేసేవారు. ఈ రెండు మోకాళ్ళు పైకెత్తి రెండు మోకాళ్ల మధ్యలో రెండు మోచేతులు ఉంచుకుని పృష్ఠభాగం నేలకి తగిలేటట్టుగా గొంతు కూర్చుని మినపగింజ మునిగినంత నీరు అమృత మార్గంలో పట్టుకుని చప్పుడు కాకుండా ఈ భాగాన్ని కింది పెనివికి తగిల్చి మూడు మాటలు లోపలికి నీరు పుచ్చుకుని పన్నెండు ఆయోములు నీటితో తుడుచుకుంటే ఆచమనం చేసినట్టు. ఆచమనం నీటితో చెయ్యడంలో శ్రద్ధ ఉంది, ఆచమనం చేసి స్నానం చెయ్యడంలో శ్రద్ధ ఉంది. అందుకే పరమేశ్వరుడు నిర్ణయం చేశాడు. వేదంలోనే ఒక మాట చెప్తారు, స్నానం చేస్తే పుణ్యం వస్తుంది, పరమసత్యం, అందులో సందేహం లేదు. అందుకే మనం ఎక్కడికైనా వెడితే తీర్థయాత్ర అంటాం. దేవాలయంలో ఈశ్వరుణ్ణి దర్శనం చేస్తే ఎంత పుణ్యం వచ్చిందన్న దాన్ని వేదం స్పృశించలేదు. నువ్వు ఒక చోటికెడితే తీర్థంలో స్నానం చేయడం చేత యజ్ఞం చేసిన ఫలితాన్ని పొందుతావు. ఎందుచేత అంటే అంగిరసలు అనబడేటటువంటి మహర్షులు ఈ భూమి మీద యజ్ఞం చేసి వాళ్ళు ఊర్ధ్వలోకాలకు వెళ్ళిపోతూ వాళ్ళ తపశ్శక్తిని నీటి యందు ఉంచారు. ఆ అలా ఉంచబడినటువంటి ప్రదేశములకు తీర్థములని పేరు. తీర్థంలో స్నానం చేస్తే యజ్ఞం చేసిన ఫలితం ఇస్తారు. యజ్ఞం చేసి వస్తున్న వాడితో సమానం కాబట్టి తీర్థయాత్ర చేసి వచ్చిన వాడి కాళ్ళకి మిగిలిన వాళ్ళు నమస్కారం చేస్తారు. అందుకని తీర్థయాత్రకెళ్ళాడు తీర్థయాత్రకెళ్ళాడు అంటాడు. తీర్థయాత్రకెళ్ళి స్నానం చేసిన వాళ్ళందరికీ పుణ్యం రాదు. పుణ్యం రావాలి అంటే దానికి ఒక కారణం ఉంటుంది. దధీచి మహర్షి అని ఒక మహర్షి, ఆయన అస్తుల యందు దేవతల యొక్క శక్తులన్నీ నింపేసుకున్నాడు. దేవతలు వచ్చి మేము ఆయుధాలు తయారు చేసుకోవాలి, నీ ఎముకలు మాకు కావాలన్నారు. మీరు రాక్షస సంహారం చేసి లోకాన్ని కాపాడతారు, నా ఎముకలు తీసుకోండని ఆయన ప్రాణాలు విడిచిపెట్టేశాడు. దేవతలు ఆయన ఎముకలు తీసుకుని ఆయుధాలు తయారు చేసుకున్నారు. అప్పటికి ఆయన భార్య గర్భవతి. తన భర్త శరీరం విడిచిపెట్టడానికి దేవతల యొక్క స్వార్థమే కా కారణమన్న ఉద్దేశంతో ఆమె ఆత్మహత్య చేసుకోబోయింది. ఆత్మహత్య చేసుకోకూడదు అని వారింపబడితే ఆమెకు ఒక కొడుకు పుట్టాడు. కొడుకు పుట్టిన తరువాత ఆమె వెళ్ళిపోయింది. ఆ కొడుకుని ఒక రావి చెట్టు పెంచింది. అందుకని ఆ పిల్లవాడికి పిప్పలాదుడు అని పేరు. ఆ పిప్పలాద మహర్షి తరువాతి కాలంలో పరమశివుడి గురించి తపస్సు చేసి తన తండ్రిని చంపిన దేవతల్ని చంపడానికి ఒక కృత్యని సృష్టించాడు.
సృష్టించి కృత్యని విడిచిపెడుతున్నాడు. దేవతలందరూ శివుడి దగ్గరికి వెళ్ళారు. ఇలా మా మీదకి కృత్యని విడిచిపెడితే దేవతా సంహారం చేస్తుంది, అది తపశ్శక్తిలోంచి వచ్చింది, మీరే వెళ్ళి పిప్పలాదుణ్ణి శాంతిపరచండి అన్నారు. అప్పుడు పరమశివుడు వచ్చి, ఓ పిప్పలాద మహర్షి, నువ్వు చేసిన తపస్సు ఇంతటినీ కూడా దేవతల సంహారానికి వాడతావా? ఆ కృత్యని విడిచిపెట్టకు అన్నాడు. మీరు చెప్పారు కాబట్టి విడిచిపెట్టనది జడత్వం పోవడం అంటే, పెద్దలు చెప్పిన మాట వినడం అంటే. అయితే సరే, నేను విడిచిపెట్టను ఈ కృత్యని. మరి ఈ కృత్యకి ఆకలి ఎక్కువ, దీనికి దీన్ని దీనికి ఆహారం ఎక్కడి నుంచి వస్తుంది అని అడిగాడు. నేను వరం ఇస్తున్నాను, ఇది తటాకముల యందు, తీర్థముల యందు, నదుల యందు, సముద్రముల యందు అగ్ని రూపంలో ఉంటుంది. దీనికి ఆకలి వేసినప్పుడు ఇది తినేయాలంటే పుణ్యస్నానం చేయడానికి, పుణ్యం సంపాదించుకోవడానికి వచ్చి అందులో ములుగుతారు. ఆ మునిగిన వారికి పుణ్యం వచ్చినప్పుడు ఆ పుణ్యాన్ని అది తినేస్తుంది. మరి తిని మనం వెళ్ళి ఇంకా తీర్థయాత్ర చేయడం ఎందుకు, స్నానం చేయడం ఎందుకు, మనకి రాదుగా ఫలితం, వెంటనే తినేస్తుంది. మరి కృత్య తినకుండా భక్తులు కాపాడబడాలంటే ఏం చెయ్యాలని అడిగారు. అడిగితే ఆనాడు పరమశివుడు ఆనతిచ్చాడు. ఎప్పుడైనా ఎక్కడైనా స్నానం చేసేటప్పుడు ఒక నియమం పాటించాలి. అది నీటి వలన శ్రద్ధ ఏర్పడుతుంది, పుణ్యకర్మ ఏర్పడుతుంది అన్న మాటకు అర్థం. ఒక చెరువులో కానీ, ఒక పుష్కరిణిలో కానీ, ఒక తటాకంలో కానీ నీరు నిలవ ఉన్న చోట స్నానం చేసేటప్పుడు తిన్నగా మునగకూడదు. మొట్టమొదట చెయ్యి పెట్టి అందులోంచి ఇంత మట్టైనా తీసి ఒడ్డున పడేయాలి. పడేసి స్నానం చేయాలి. ఆ ఒడ్డుకి తీసి పడేసిన మట్టిని తింటుంది. పిప్పలాదాత్ సముత్పన్నే కృత్యే లోకభయంకరీ అని మృత్తికాంతే మయా దత్త మహారార్థం ప్రకల్పయా అని ఆ శ్లోకం చెప్పాలి. ఓ కృత్య, పిప్పలాదుడు నిన్ను సృష్టించాడు, పరమశివుడు ఆనతిచ్చాడు, నా పుణ్యం నువ్వు తినేయకు, అదిగో ఒడ్డున మట్టి పడేశాను దాన్ని తినని చెప్పాలి. పుష్కరిణిలో కాని, చెరువులో కాని, తటాకంలో కాని స్నానం చేస్తే మట్టి తీసి బయట పడేయాలి. నదిలో స్నానం చేస్తుంటే బయట నుంచి మట్టి తెచ్చి నదిలో పడేయాలి. సముద్రంలో స్నానం చేస్తే రాయి ఏదైనా తెచ్చి చిన్న గులకరాయి సముద్రంలో పడేసి మహాసంకల్పం చెప్పి స్నానం చేయాలి. సముద్ర స్నానానికి వెళ్ళినప్పుడు సంకల్పం చెప్పి స్నానం చేయకూడదు, మహాసంకల్పం చెప్పాలి. రామేశ్వరం వెళ్ళి సముద్ర స్నానం చేసి వచ్చేసానండి అంటే కుదరదు. రామేశ్వరం వెళ్ళి సముద్ర స్నానం చేసేవాళ్ళు మహాసంకల్పం చెప్పి స్నానం చేయాలి. అలా చేస్తేనే సేతు స్నానం చేశారన్న ఫలితం ఇస్తారు. ఎక్కడది అంటే శివాజ్ఞ వేదంలో. కాబట్టి గులకరాయి అందులో వేసి అప్పుడు స్నానం చేస్తేనే ఆ ఫలితం వస్తుంది. ఈ శ్లోకం చెప్పాలి. పిప్పలాదాత్ సముత్పన్నే కృత్య లోకభయంకరి మృత్తికాంతే మయా దత్త మహారార్థం ప్రకల్పయ అని చెప్పి ఈ మూడు రకాలుగా నువ్వు చేసి స్నానం చేసి ఎవడు బయటికి వస్తాడో వాడిని ఆ స్నాన పుణ్యం వెంబడించి తేజస్సుగా మారుతుంది. కాబట్టి అసలు శాస్త్రం చెప్పినది ఒకటైతే మన చిత్తం వచ్చినట్టు మనం చేస్తున్నాం అనుకోండి, పాపం పుణ్యకర్మ చెయ్యాలని తాపత్రయం లేనివాడు కాదు. లేనివాడైతే ఖర్చు పెట్టుకుని ఎక్కడికో ఎందుకు ఎడతాడు? ఎక్కడికో వెళ్ళాడు, ఎక్కడికో వెళ్ళాడు, స్నానం చేశాడు, చెయ్యవలసిన చిన్న పనిని చెయ్యలేదు, ఈశ్వరాజ్ఞని ధిక్కరించాడు. ఇప్పుడు ఎక్కడి నుంచి వస్తుంది పుణ్యం రమ్మంటే? రాదు. ఆ పుణ్యాన్ని వెంటనే కృత్య తినేస్తుంది. తినకుండా ఉండాలి అంటే శ్లోకం చెప్పాలి. ఎవరు నీటి యందు గౌరవంతో ఉంటారో, ఎవరు నీటిని పరమ మర్యాదతో చూస్తారో వాళ్ళకి శ్రద్ధ కలుగుతుంది, పుణ్యకర్మాచరణమునందు అనురక్తి కలుగుతుంది, శాస్త్రమునందు గురువునందు వాళ్ళు చెప్పినటువంటి మాటలు సత్యములనేటటువంటి పూనిక కలుగుతుంది. ఆ పూనిక చేత ఉన్నతిలోనికి వస్తాడు. అలా వచ్చేటట్టు చేసే విధంగా కదలికలను నియంత్రించగలిగినటువంటి శక్తి స్వరూపానికే కామాక్షి పరదేవత అని పేరు. ఆ అమ్మవారి పాదములు ఎవరు పట్టుకుంటారో వాళ్ళందరి కదలికలని కూడా అమ్మవారు శాస్త్రం వైపుకి గురువు వైపుకి కదిపి జడత్వం పోయేటట్టు చేసి విద్య పొందేటట్టుగా చేస్తుంది. ఒక్కటి గుర్తుపెట్టుకోండి, ఎప్పుడైనా సరే ఈశ్వరుడు అనేటటువంటి మాటని ప్రమాణంగా తీసుకుని జీవితం ప్రారంభం చేసినప్పుడు విచారణ అన్నది జీవితంలో ఉండి తీరాలి. విచారణ అన్నది లేకుండా భగవంతుడున్నాడు అన్న మాట ఎంతవరకు పనికొస్తుందంటే ఈశ్వరుణ్ణి మన ఇంటి పాలేరుగా వాడుకునే వరకు మాత్రమే పనికొస్తుంది. ఎప్పుడూ నన్ను ఆయన రక్షిస్తూ ఉండాలి. ఆయన ఎప్పుడైనా ఒక విషయంలో విడిచిపెట్టాడని భావన కలిగితే వెంటనే ఈశ్వరుణ్ణి నింద చేయడం ప్రారంభం చేస్తాం. కాదు, పరమేశ్వరుని యందు భక్తి అన్న మాటకు అర్థం ఏమిటంటే విచారణ అన్నది చాలా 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 అవసరం. అసలు ఆ విచారణ అనేటటువంటిది కలగాలి అంటే అటువంటి కదలికలు రావడానికి ప్రధానమైన కారణం ఎవరు అంటే అమ్మవారే. ఆవిడ అనుగ్రహం లేని ఆ కదలిక రాదు. మీరు చూడండి, శంకరాచార్యుల వారు ఒకే ఒక్క శ్లోకం పరమాద్భుతమైనటువంటి శ్లోకం చేశారు. నిజంగా జీవితంలో ఇంకేం అక్కర్లేదు, ఆ ఒక్క శ్లోకం వంట పడితే చాలు, జీవితం యొక్క గతి మారిపోతుంది. ఆయన ఒక మాట అన్నారు, కాతే కాంత కస్తే పుత్ర సంసారోయమతీవ విచిత్ర కస్యత్వం కక్కుతయాయాత తత్వం చింతియ తదీయ భ్రాత అన్నారు.
కాతే కాంత, నా సంసారం నా సంసారం నా కుటుంబం అని చెప్పి చెయ్యరాని పనులన్నీ చేస్తున్నావే, నేను ఒక్క మాట అడుగుతాను చెప్పు, మా ఆవిడ మా ఆవిడని బురిసిపోతున్నావే, మీ ఆవిడ ఎక్కడి నుంచి వచ్చిందని అడిగారు. మా ఆవిడ ఎక్కడి నుంచి వచ్చిందని అడుగుతారు ఏమిటి? మా అత్తగారి కడుపులోంచి వచ్చింది. మీ అత్తగారి కడుపులోకి ఎక్కడి నుంచి వచ్చింది? ఏమో నాకెలా తెలుస్తుంది, మా అత్తగారి కడుపులోకి మా ఆవిడ ఎక్కడి నుంచి వచ్చిందంటే నేనేం చెప్పనండి, పోన్లే వదిలి. కస్తే పుత్ర, నీ కొడుకు ఎక్కడి నుంచి వచ్చాడో నీకు తెలియాలిగా. నీ కొడుకు ఎక్కడి నుంచి వచ్చాడు? నా భార్య కడుపులోంచి వచ్చాడు. నీ భార్య కడుపులోకి ఎక్కడి నుంచి వచ్చాడు? తెలియదు. కస్తే పుత్ర కస్యత్వం, పోనీ నువ్వెక్కడి నుంచి వచ్చావు? ఎక్కడి నుంచో వచ్చావుగా. కాకినాడ నుంచి చెన్నై వచ్చాను ఉపన్యాసానికి, ఇక్కడ ఉండిపోతానా ఏమి? రేపు తెల్లవారేటప్పటికి తుర్రున పారిపోతాను, నేనున్న చోటుకి నేను వెళ్ళిపోను. అలా ఎక్కడి నుంచో వచ్చినవాడు తిరిగి అక్కడికి వెళ్ళిపోవద్దు, తిరిగి వెళ్ళిపోతాడు. కస్యత్వం, ఎక్కడి నుంచి వచ్చావు? కక్ కుతయాయాత, మళ్ళీ ఎక్కడికి వెళ్ళిపోదాం అనుకుంటున్నావు? తత్వం చింతియ తదీయ భ్రాత, కొంచెం ఆలోచించబోయ్ తమ్ముడా. శంకరుల కర్మ మంది పట్టుకుని సోదరా అనడానికి. అలా అంటే కొంచెం చనువుగా ఆలోచిస్తాడేమో, పాపం అంత మాట అన్నారు కదా విందాం అనుకుంటాడేమోనని అంత కిందకు వచ్చేశారు.